Hello all, welcome to RM NEWS. ఈరోజు మీ ముందుకు ఒక మంచి టాపిక్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే ఆ టాపిక్ ఏంటంటే MLC ఎన్నికలకు సంబంధించిన అంశాలు, MLC పదవి ఎలా ఉండబోతుంది, MLC ఎన్నికలు ఎలా ఉంటాయి, తర్వాత మన దేశంలో ఉన్న 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్ని రాష్ట్రాలలో MLC స్థానాలు అనేది అమలవుతుంది, అసలు MLC స్థానాలు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది, తర్వాత మొదటిసారిగా ఏ రాష్ట్రంలో తీసుకొచ్చారు, మరియు ప్రస్తుతం ఎన్ని రాష్ట్రాలలో అది అమలు ఉంది, మరి ఏ రాష్ట్రాల్లో అమలు ఉంది, మరి ఎన్ని సీట్లు అమలు ఉన్నాయి, తర్వాత ఎంతమంది అనేది ఎన్నికవుతారు, వాళ్ళు ఎలా ఎన్నికవుతారు, తర్వాత మన భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ప్రకారం ఏ ఆర్టికల్ ప్రకారం ఆ MLC అంటే విధాన పరిషత్తు ఎగువ సభ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది ఎలా ఎన్నుకోబడతారు అనేది అంశంపై ఒక బేసిక్ టాపిక్స్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. అంటే ఇది MLC ఎన్నికలకు సంబంధించిన కానీ MLC అభ్యర్థులకు సంబంధించిన కానీ చాలా మందికి అవగాహన అనేది ఉండదు. సో కొన్ని అంశాలు మనం చెప్పుకోవాల్సిన అంశాలు ఉన్నాయి, అవి చూద్దాం. అంటే MLC అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, అంటే ఎగువ సభ కూడా అంటారు దీనిని, అదే రాష్ట్ర విధాన పరిషత్ కూడా దీనిని అంటారు. అయితే ఇది ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 169 ఆఫ్ క్లాస్ 1 ప్రకారం రాష్ట్ర విధాన సభ ఏర్పాటు ప్రక్రియను పేర్కొనడం జరిగిందని మనం చెప్పవచ్చు. తర్వాత అయితే దీని ప్రకారం రాష్ట్ర ఎగువ సభ 2/3 మెజారిటీ అంటే రాష్ట్ర విధాన సభ 2/3 మెజారిటీ తీర్మానిస్తే ఆ తీర్మానాన్ని పార్లమెంట్ లో ఆమోదిస్తే ఆ రాష్ట్రపతి అనేది ఎగువ సభను ఏర్పాటు చేయొచ్చు, రద్దు చేయొచ్చు అనే ప్రక్రియ అనేది పేర్కొనడం జరిగింది మన భారత రాజ్యాంగంలో. తర్వాత మనం ప్రస్తుతం అయితే కింది రాష్ట్రాలలో ద్విసభ పద్ధతి అనేది పాటిస్తున్నారు. అది ఉత్తరప్రదేశ్లోని 99 సీట్లు ఉన్నాయి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్. తర్వాత ఆంధ్రప్రదేశ్లో 58 సీట్లు ఉన్నాయి లెజిస్లేటివ్ కౌన్సిల్. తర్వాత తెలంగాణ మహారాష్ట్రలో 78 సీట్లు అనేది ఉన్నాయి MLC. తర్వాత తెలంగాణలో 40 సీట్లు అనేది ప్రస్తుతం అయితే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనేది ఉందని చెప్పొచ్చు మనం. తర్వాత బీహార్లోని 75 సీట్లు ఉన్నాయి, కర్ణాటకలోని 75 సీట్లు ఉన్నాయని చెప్పొచ్చు. అంటే మన దేశంలో ఉన్న 28 రాష్ట్రాలు మరియు 8 కేంద్ర పాలిత ప్రాంతాలలో కేవలం ఈ 6 రాష్ట్రాలలో మాత్రమే మెంబర్ ఆఫ్ కౌన్సిల్ అనేది ఉందని మనం చెప్పొచ్చు. అయితే ఏపీలో ఎప్పుడు ఏర్పాటు చేశారనేది చూద్దాం. ఉమ్మడి రాష్ట్రం ఏపీగా ఉన్నప్పుడు 1957లో ఈ చట్టం చేసి 1958లో అది తీసుకురావడం అనేది జరిగింది మెంబర్ ఆఫ్ ఎగువ సభను. తర్వాత 1958లో మళ్ళీ దీన్ని రద్దు చేయడం జరిగింది అప్పటి ప్రభుత్వం. తర్వాత తిరిగి మళ్ళీ 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ తీసుకురావడం జరిగింది చట్టం చేసి. తర్వాత అది 2007లో అమలులోకి రావడం అనేది జరిగింది.
తర్వాత వేరే రాష్ట్రాలకు సంబంధించిన 1956లో మధ్యప్రదేశ్లో కూడా చట్టం తీసుకురావడం జరిగింది ఎగువ సభ ఉండాలని, కానీ అది ఇప్పటి వరకు అమలు అనేది కాలేదు. తర్వాత 1986లో తమిళనాడులో కూడా రద్దు చేయడం జరిగింది. తర్వాత 1969లో పంజాబ్ మరియు వెస్ట్ బెంగాల్లో కూడా ఎగువ సభను రద్దు చేయడం అనేది జరిగిందని మనం చెప్పవచ్చు. తర్వాత 2020 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎగువ సభ రద్దుకు వాళ్ళు అసెంబ్లీలో కూడా తీర్మానం చేస్తే అది కొంచెం వ్యతిరేకం రావడం వల్ల దాన్ని ఉపసంహరించుకోవడం కూడా జరిగిందని మనం చెప్పవచ్చు. తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో 2019లో రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం అది ఎగువ సభను కూడా రద్దు చేశారు. ఇది 1957లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్లో. తర్వాత ఎగువ సభ నిర్మాణం అనేది ఎలా ఉండబోతుందని మనం చూద్దాం. అయితే భారత రాజ్యాంగం ఆర్టికల్ 171 ప్రకారం ఎగువ సభ నిర్మాణం గురించి మనం పేర్కొనడం అనేది జరిగింది మన రాజ్యాంగంలో. ఇందులో 40 సభ్యులు మించకుండా ఉంటారు. అలాగే రాష్ట్ర విధానసభ 1/3 వంతు మించకుండా గరిష్ట సభ్యులు కూడా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీరి ఎన్నిక పద్ధతి అనేది ఎలా ఉండబోతుందనే ఆ అంశం అనేది చూద్దాం. ఇందులో ప్రత్యక్ష మరియు పరోక్ష ఓటర్లు అనేది ఎన్నుకుంటారు ఈ సభ్యులు ఎన్నుకోవడానికి. సో ఎగువ సభ సభ్యులు నైష్పతిక ప్రాతినిధ్యం పద్ధతి ద్వారా ఒక ఓటు బదలాయింపు ప్రక్రియ ద్వారా ఎన్నికవుతారు. అయితే ఏ ఆర్టికల్ ద్వారా ఎంతమంది అనేది ఎన్నుకుంటారో దానిపై ఒక ఆర్టికల్స్ అంటే కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన అంశాలను చూద్దాం. అంటే ఆర్టికల్ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 171 ఆఫ్ క్లాస్ 3A ప్రకారం 1/3 వంతు సభ్యులు స్థానిక సంస్థలు ప్రాతినిధ్యం ద్వారా అనేది ఎన్నుకోతారు. అంటే తెలంగాణలో మొత్తం 14 మందిని స్థానిక సంస్థలు ప్రతినిధులు అనేది ఎన్నుకోవడం జరుగుతుంది. తర్వాత ఆర్టికల్ 171 ఆఫ్ 3B ప్రకారం 1/12 వంతు సభ్యులు పట్టుభద్రులు ద్వారా ఎన్నికవుతారు. అంటే మొత్తం తెలంగాణలో మూడు మంది అంటే మూడు మంది ఎమ్మెల్సీలని పట్టుభద్రులు ఎన్నుకుంటారు అన్నట్టు ఒక అంశం ఉంది. తర్వాత ఆర్టికల్ 171 ఆఫ్ 3C ప్రకారం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 171 ఆఫ్ 3C ప్రకారం 1/12 వంతు సభ్యులు గవర్నమెంట్ టీచర్స్ అనేది ఎన్నుకుంటారు ముగ్గురిని. తర్వాత ఆర్టికల్ 171 ఆఫ్ 3D ప్రకారం 1/3 వంతు సభ్యులు రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. మొత్తం 14 మందిని రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. టోటల్ తెలంగాణలో 40 సీట్లు అనేది ఉన్నాయి ప్రస్తుతం అయితే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్. తర్వాత ఆర్టికల్ 171 ఆఫ్ 3E మరియు 171 ఆఫ్ 5 భారత రాజ్యాంగంలోని ప్రకారం 1/6 వంతు సభ్యులు వివిధ నిష్ణాతులై వీరిని గవర్నర్ అనేది నామినేట్ చేస్తారు. మొత్తం 6 మందిని. అంటే కళలు, సాహిత్యం, సంఘ సేవ మరియు సహకార శాస్త్ర సాంకేతిక రంగాలలో ఉన్న వారిని ఎన్నుకుంటారు గవర్నర్. కానీ ఇది ప్రస్తుతం అయితే జరగట్లేదు. ఎవరైతే వాళ్ళ పార్టీలకు సన్నిహితులు ఉంటారో, ఆ రాజకీయ నాయకులకు సన్నిహితులు ఉంటారో వాళ్ళని మాత్రమే ఎన్నుకోవడం జరుగుతుంది. రాజ్యాంగ విరుద్ధంగా ఎన్నుకోవడం జరుగుతుంది.
తర్వాత వీరి పదవీ కాలం అనేది ఎలా ఉండబోతుంది? ఎగువ సభ ఇది శాశ్వత సభ, మనం శాశ్వత సభ అని కూడా మనం చెప్పవచ్చు. దీనిని మనం రద్దు చేయడం కూడా కుదరదు. అయితే సభ్యులు 6 సంవత్సరాన్ని కాలానికి కాల వ్యవధికి ఎన్నుకోబడతారు. తర్వాత ప్రతి 2 సంవత్సరానికి ఒకటి వంతు, ఒకటి మూడు వంతు సభ్యులు పదవి విరమణ అనేది చేస్తూ ఉంటారని మనం చెప్పవచ్చు. తర్వాత అర్హత ఏ విధంగా ఉంటుందంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 175 ప్రకారం ఇండియా భారతదేశ పౌరులు అయి ఉండాలి. తర్వాత 30 సంవత్సరాలు ఉండాలి వయసు. తర్వాత గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండకూడదు. తర్వాత ఏదైతే నిరూపణ కానీ రుజువై ఉండకూడదు అనే అర్హతకు సంబంధించిన అంశాలు అనేది మనం చెప్పవచ్చు. ఇది MLCకి సంబంధించిన కొన్ని అంశాలు అనేది మనం ఈరోజు చూసినాం. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే చాలా మందికి MLCలు అనేది ఎలా ఎన్నుకవుతారు, వాళ్ళు అసలు వాళ్ళకి ఎవరు ఓట్లు వేస్తారు అనే చాలా మందికి డౌట్స్ అనేది ఉంటుంది. సో ఈ డౌట్స్ అనేది నేను మీకు క్లియర్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీరు ఏదైనా సజెషన్స్ అనేది ఇవ్వాలనుకుంటే సజెషన్ కూడా ఇవ్వచ్చు అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. So thanks for watching RM News. Please subscribe, like, comment and share.